అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిన్నటి రోజునే మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి పిఎం కిసాన్ డబ్బులు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి rythu bharosa మొదటి విడత డబ్బులను విడుదల చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఏ జిల్లాల రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతాయి, ఏ తేదీ నుంచి కూడా ఈ rythu bharosa పిఎం కిసాన్ డబ్బులు రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తారనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోను షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా rythu bharosa కింద తొలి విడత పదివేల రూపాయలను విడుదల చేయాలని, ఇక ఈ పదివేల రూపాయలతో పాటు ఇప్పటికే జమ అవుతున్నటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడవ విడత నిధులను కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక ఒకేసారి జూలై ఒకటో తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి rythu bharosa కింద తొలి విడత పదివేల రూపాయలు, పిఎం కిసాన్ కింద పదిహేడు విడత రెండు వేల రూపాయలు, మొత్తం కలిపి దాదాపు పన్నెండు వేల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేసే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. జూలై మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.